ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పాలిటిక్స్తో బిజీగా ఉన్నారు. ఒక పక్క పాలిటిక్స్లో ఉంటూ జనానికి సేవ చేస్తూనే మరోపక్క సినిమా షూటింగ్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం వీరమల్లు సినిమాను పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. రీసెంట్గా వీరమల్లుకు సంబంధించిన ఒక భారీ వార్ ఎపిసోడ్ పూర్తయింది. డిసెంబర్ ఎండింగ్ కల్లా మరో షెడ్యూల్తో సినిమాను ముగించనున్నారట. అయితే పవన్ ఫ్యాన్స్ చూపు మాత్రం ఓజీ సినిమా మీదే ఉందని చెప్పాలి. ఈ చిత్రంలో పవన్తో పాటు మరో స్టార్ హీరో కూడా కనిపించబోతున్నాడనే టాక్ ఎప్పటినుంచో వినిపిస్తోంది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. గతేడాది రిలీజైన ఈ చిత్ర టీజర్తో పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఇప్పటికే ఈ చిత్రంలో పవన్ సీన్స్ మినహా మిగతా షూటింగ్ను కంప్లీట్ చేశారు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన సన్నివేశాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. త్వరలో వీటిని పూర్తి చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీ ప్రాజెక్టుగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ముంబై మాఫియా బ్యాక్డ్రాప్తో వస్తున్న ఈ చిత్రంలో రెబల్ స్టార్ ప్రభాస్ కూడా కనిపించబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. గతంలో సుజీత్ ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన సాహోకు కూడా ఫ్యాన్ బేస్ భారీగానే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభాస్ను ఓజీలో నటింపచేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఓజీ సినిమాలో ఒక ఫ్రేమ్లో వీళ్ళిద్దరూ కనిపించే అవకాశం ఉందని, సాహో ఓజీ రెండు కూడా మాఫియా బ్యాక్డ్రాప్కు సంబంధించిన సినిమాలే కావడంతో ప్రభాస్ కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. మరి ఈ మ్యాటర్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఒకవేళ ఇది నిజమైతే మాత్రం బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల ఊచకోతే ఉంటుందని చెప్పి తీరాలి.